అత్తమ్మ, నేను పుష్ప 2 సినిమాకు పోతా అత్తమ్మ, పంపించవా? సరే వెళ్ళు. ఏంటి వచ్చేసా? వెళ్ళి సావమన్నా కదే. ఆ? ఏమైందే వచ్చేస్తున్నా? వెళ్ళి చూస్తే పోతాననే వచ్చేస్తున్నాను అత్తమ్మా. ఆ?
పండుగ వస్తుంది కదా, కొత్త బట్టలు కొనుక్కుందామా? అలాగే లేవే, తీసుకొస్తాను. అత్తమ్మా ఏం తెచ్చారు అత్తమ్మా? వాడుకోవడానికి పనికొస్తాయని నీకు నైటీలు తీసుకొచ్చానే. ఏంటి అత్తమ్మా నైటీలు తీసుకొచ్చారు? పండగలో కూడా కాటన్ నైటీలే వేసుకుంటానా? నాకు పండగకి పట్టు నైటీ కావాలి. గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట పెట్టుకున్న చందమామవే. రామచిలకవే, గోరింట పెట్టుకున్న చందమామవే. అత్తమ్మా నేను ఫేమస్ అయిపోవాలనుకుంటున్నాను. ఫేమస్ అవుతావా? ఎలా అవుతావే? ఏముంది, ఏదో ఒక పాట పాడి ఫేమస్ అయిపోతా. ఏంటమ్మా పాటలు పాడి డ్యాన్సులు వేసి ఫేమస్ అయిపోతావా? ఇంతకీ ఏం పాట అమ్మా తల్లి? తెలుసును పప్పా, తెలుసును డాడీ, తెలుసును నీకు, తెలుసును నాకు. అత్తమ్మా నేను మీ అబ్బాయితోటి మార్కెట్కి వెళ్తాను అత్తమ్మా. వెళ్ళవే వెళ్ళు, వెళ్తావు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎలా ఆడిబండి మీద వెళ్ళావో ఆడిబండి మీదే తిరిగి ఇంటికి రా. అదేంటే నడుచుకుని వస్తున్నా? అమ్మయ్య, మీ అబ్బాయి మార్కెట్లో తప్పడిపోయారు అత్తమ్మా. నీకు డబ్బులు ఇచ్చాను కదా, పోనీ ఆటోకైనా రాలేపోయావా? నువ్వేం చెప్పావు అత్తమ్మా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా రమ్మన్నావు, అందుకే మీ అబ్బాయి తప్పైనా నేనేం ఎక్కకుండా నడుచుకుంటూ వచ్చేసాను. అత్తమ్మా పక్కింటి వాళ్ళ అమ్మాయి చాలా స్వీట్స్ వండేసి ఇచ్చారు అత్తమ్మా, ఇదిగోండి. మనం కూడా వండుకుందామా ఇవన్నీ? వాళ్ళ అత్తగారు చనిపోయారు కదే, అందుకే వాళ్ళు అన్ని రకాల పిండి వంటలు వండుకున్నారు, మూలలు పెట్టుకున్నారు. మనం తర్వాత వండుకుందాంలే. ఏ మరి నువ్వెప్పుడు పోతావు అత్తమ్మా?
నీ అమ్మ కడుపు మాడ, నువ్వు పిండి వంటలు తినడానికి నన్ను పొమ్మంటావేంటే? నీ ఇంటికి ఎవడొస్తాడే? నీ ఇంటికి ఎవడు రాళ్లే. ఏమైందే అంత కోపడుతున్నావు? కావేరెక్కల ఇంటికి వెళ్ళాను కదా, వాషింగ్ మిషన్లో బట్టలేద్దాం కొంచెం హెల్ప్ చెయ్యి అని అన్నది. సరే కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్న బట్టలన్నీ వెతికేసి తీసుకొచ్చాను. ఆ బీరువా పక్కనే ఒక టవల్ కనబడింది, అది కూడా తీసుకొచ్చాను. అందుకే నా మీద కోపడుతుంది, అందుకే నేను వచ్చేస్తాను. ఏంటి టవల్లో అయితే కోపడుతుందా? అదేంటి ఆ టవల్లో అలా ఆయన ఉన్నాడని నాకెలా తెలుస్తుంది?